అమ్మాయిలు సెల్ఫిష్ అంటారు కానీ కాదురా.
ఎవరు, సింధునా?
కాదు, చిన్నప్పుడు ఇష్టపడ్డ సుమ గురించి.
ఓ
సింధు లెటర్ ఇవ్వకపోతే తనకెలా తెలుస్తుందిరా?
కరెక్ట్.
తెగ తిట్టేసుకున్నాను పాపం.
పాపం.
పదిహేను సంవత్సరాలు పట్టింది సుమా మంచిదని తెలియడానికి. అమ్మాయిలు మంచోళ్ళరా.
మంచోడు. అరే అమ్మాయిలు
మంచోళ్ళు.
ఫోన్ నెంబర్ తీసుకోవచ్చు కదా, వస్తుందో రాదో తెలిసేది. వచ్చేసింది అటు.
ఏంటి విక్కీ, ఫోన్ నెంబర్ ఇవ్వచ్చుగా, ఉంటావో ఉండవో అని డౌట్తో వచ్చా.
ఏమైనా తింటావా?
నీ రెస్టారెంట్లోనే తినాలా?
నో, అలా ఏం లేదు.
పద బయటికి వెళ్దాం.
Yeah sure, come on.
Come on.
ఇచ్చాడు, కడుక్కోవటం తాగటం.
మనోడిది లవ్ కమ్ అరేంజ్డ్ అంటారు.
మీ వుడ్ ఏం చేస్తుంటదిరా?
వాళ్ళ నాన్నకి అమరావతిలో యాభై ఎకరాల పొలం ఉంది, ఇంకేం చేయాలరా?
అబ్బో, అందులో మనకి ఎంత వస్తుంది?
అమ్మాయిలు నమ్మితే వ్యభిచారం, అదే అబ్బాయిలు నమ్మితే కట్నం. మాటే తేడా, విలువలు ఒకటే.
Hey you matured man.
మీ ఆవిడ పేరేం పేరు బాసు?
ఉమా.
ఉప్మానా? అదేం టిఫిన్ పేరు పెట్టారు? ఏమైనా వెరైటీ ఉంది కదా.
కాదే స్వామి.
అంటే మీ మామ పేరు ఇడ్లీ, అత్త పేరు పెసరట్ట?
ఉప్మా కాదే, హే ఉమా.
ఉమానా? ఉప్మా అనుకున్నా.
ఇలా ఎలా కొలాలు ఆడుకోవడం కూడా మనకు ఎవరు లేరురా. నీకు నేను, నాకు నువ్వు తప్ప. పోలే, మన ఇద్దరం జంట ఇలా కంటిన్యూ చేద్దాం.
అలా నువ్వు నేను జంట అంటే నాకు అవసరం లేదు.
ఏం మాస్టారు, సార్ కొత్త ప్రేమ కదా తెలీదా?
ఎవరు
పాసు? పదిహేను సంవత్సరాల క్రితం గుర్తుందా సుమా ఉండేది.
సుమానా? మళ్ళీ ఇప్పుడా? పెళ్ళై పిల్లల తల్లిరా అది, తప్పురా.
ఏది పూర్తిగా వినవే. సుమాకి లెటర్ పంపించడానికి కొరియర్లా ఎవరిని వాడవరా?
ఎవరు?
సింధు.
ఆ సింధు, ఆ పుట్టదే
ఇప్పుడు పెద్దదే.
ఓ, అయితే ఇప్పుడు ఏంటంటావు?
ఇంకేముంది, తనతో లవ్వు.
తనతోనా?
ఏ
ఏ ఏంటి, తన వయసు ఎంత ఉంటది? సుమారు ఇరవై రెండు. మరి నీది?
అది రే, సైఫ్ అలీ ఖాన్ ఫస్ట్ పెళ్లికి కరీనా కపూర్ కి లెవెన్ ఇయర్స్.
ఎందులే.
పెళ్లికెళ్ళి ఇంత ఐస్ క్రీమ్ తిందంట. అదే Kareena Kapoor twenty one years తర్వాత అదే సైఫ్ అలీ ఖాన్ ని పెళ్లి చేసుకుని ఇద్దరు కలిపి ఇంత ఐస్ క్రీమ్ తిన్నారంట. వాళ్ళిద్దరికి ఎంత తేడా?
ఒరే, నీకు ఏ స్టోరీకి ఆ స్టోరీ ఎగ్జాంపుల్స్ వెళ్ళి దొరికేస్తే.
వికీ, ఇవన్నీ కాదు, చాలా రోజుల తర్వాత నువ్వు యాక్టివ్గా హ్యాపీగా ఉన్నావు. లేట్ చేయకుండా నీ మనసులో ఉద్దేశం తనతో చెప్పే.
ఎవరై ఉంటారు?
ఏ ఫ్రెండో, అన్నో, తాతయ్యో, మామయ్యో.
బాబాయ్ ఏమో,
ఆహా, ప్రేమలో పడేసరికి ఎంత పాజిటివ్నెస్ వస్తుందిరా.
Okay bye.
ఇంకెందుకు లేటు, బాబా వెళ్ళిపోయాడుగా, వెళ్ళి రెచ్చిపో. సుయోధన, నువ్వు వెళ్ళి పాపతో మాట్లాడుతూ ఉండు. తను ప్రపోజ్ చేయకుండానే నీకు పడేలా పాచికలు నేను వేస్తాను.
బడా మామా.
వెళ్ళు.
హాయ్ ప్రియా,
హే సార్,
ఆయన ఎవరు?
తను
అబ్బబ్బబ్బబ్బబ్బబ్బ, అంత పెద్ద రెస్టారెంట్ ఇంత మంచి టేస్ట్ తో నడపడం విక్కి వల్ల తప్పితే ఎవరి వల్ల కాదు. నిన్నెవరు తీసేసుకుంటుందో కానీ నా సామిరంగా తనకి మంచి టేస్ట్ ఉన్నట్టే.
సార్, మావి నన్ను వదిలేసి వెళ్ళిపోయిందంటే కారణం మీరే.
ఏంటి?
ఇక్కడున్నంత టేస్ట్ దాని వంటలో లేదని నా డబ్బులు భరించలేక అలిగి వెళ్ళిపోయింది. అయినా పర్లేదు సార్, ఇక్కడ ఫుడ్ ఎంజాయ్ చేస్తూ బతికేస్తా. Thank you madam.
I don't know.
ఆయన చెప్పడం కాదు కానీ నేను చెప్తున్నా కదా, అదిరిపోయింది. ఫంటాస్టిక్ అనే వర్డ్ చాలా తక్కువ. నిన్ను ఎవరు చేసుకుంటారో తెలీదు కానీ she the luckiest.
Will you take that luck? నేను పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నాను. నీకు ఓకే అయితే మీ పేరెంట్స్తో వచ్చి మాట్లాడతాను.
నాకు ఆల్రెడీ మ్యాచ్ ఫిక్స్ అయిపోయింది విక్కీ. టూ డేస్లో ఎంగేజ్మెంట్. ఇందాక వచ్చింది నా ఫియాన్సే. విక్కీ కూర్చోవచ్చుగా.
ఎందుకు కూర్చోవాలి? పది రోజుల నుంచి కలిసి తిరుగుతాం, ఒక్కసారి కూడా ఎంగేజ్మెంట్ గురించి చెప్పాలనిపించలేదా? అంత క్లోజ్ అవటం ఎందుకు, చనువు ఇవ్వటం ఎందుకు? ఎప్పుడో చిన్నప్పుడు రాసిన లెటర్ గురించి అంత డీటెయిల్గా చెప్తూ ఉంటే ఎక్స్పెక్టేషన్స్ పెంచుకోకుండా ఎలా ఉంటావు? ఫైనల్గా నేను చెప్పాను, నువ్వు రిజెక్ట్ చేశావు. హ్యాపీయే కదా? చాలా.
ఎంత సాడ్ సీన్ అయినా ఇలా సైలెంట్ ఉంటావు నా వల్ల కాదురా. ఒరే సూర్య, పాట పెట్టరా, కొంచెం హుషారన్న వస్తుంది.
బాబోయ్, కావాలని చేసింది కదరా, సిచ్యువేషన్కి అలా సెట్ అయింది అంతే, నాకేం తెలియదు.
ఈ అమ్మాయిలందరూ ఇంతేరా, సెల్ఫిష్.
ఒరే, అప్పుడు సుమ గురించి కూడా ఇలానే అనుకుని పదిహేను సంవత్సరాల తర్వాత ఒపీనియన్ మార్చుకున్నావు. చూస్తుండు, పది సంవత్సరాల తర్వాత సింధు గురించి కూడా తెలుసుకుంటావు.
అప్పుడు తెలుసుకొని ఏం చేయమంటారా?
ఓ
కనీసం టైం కూడా లేదు, టూ డేసే.
మరేం చేద్దాం
ఇంకో పెగ్గేద్దాం. బాధ, సంతోషం, విరక్తి, కోపం, భయం, వీటిలో మనకి ఏది ఎక్కువైనా కొన్ని సంవత్సరాల నుంచి సపోర్ట్ చేసేది ఇదే కదా.
కదా? చేర్స్.
ఏంటిది? Get out. Hello,
నేను సింధు,
దేనికోసం ఎన్నిసార్లు ఫోన్ చేస్తున్నావు?
నీతో మాట్లాడాలి.
ఫోన్ పెట్టి నీ ఫియాన్సీ కాల్ చేసి మాట్లాడుకో.
నేను కన్ఫ్యూషన్లో ఉన్నాను, ఏం చేయాలా అని.
చూడు,
దేవుడి మీద భారం వేసి మీ మనసుకు నచ్చింది చేసేయండి.
ఎవడ్రా అది?
ఆ నీ నీకే
పెట్ ఫోన్. చూడు సింధు, నీ లైఫ్ నీ ఇష్టం. ఇదే బ్రాండ్లో ఏమైనా కొత్త కొత్త ఫ్లేవర్స్ వచ్చాయేమో కనుక్కోయా.
ఓకే.
Find out better.
పాపం సింధు అక్కడ వెయిట్ చేస్తుందిరా.
ఏంటి డల్గా ఉన్నావు?
ఎంగేజ్మెంట్
క్యాన్సిల్ అయిందా?
లేదు, జరిగింది. పెళ్ళి క్యాన్సిల్ అయింది.
ఏం జరిగింది?
Hi, congratulations.
Hey, thank you.
Hi, congrats. All the best boss.
Hi
Okay, see you.
Okay,
Bye. Bye.
నీకు బాయ్ ఫ్రెండ్స్ ఎక్కువ అనుకుంటా? అంటే నీ ఫ్రెండ్స్లో బాయ్స్ ఎక్కువ కదా?
Congrats.
hi.
Congrats bro. Sindhu, one selfie. Hi bro, congrats.
Okay, ఎంతైనా ముంబైలో చదువుకున్నావు కదా, ఫ్రీ లైఫ్ మీకు అది కామనే కదా. మరీ అంత అమాయకురాలాగా నటించకు, ఏదో ఏరియా మొహం వేసుకొని.
Come again?
అయినా నిన్ను కాదులే, దాన్ని అనాలి.
ఎవరిని?
మా అమ్మని.
మీ అమ్మని దాన్ని దీన్ని అంటావా?
అదేదో మీ అమ్మని అన్నట్టు ఫీల్ అవుతావేంటి?
అలా అనేసరికి చాలా ఏడుపు వచ్చేసింది. అందరూ కారణం ఏంటని అడిగారు. చెప్పాను. పెద్ద గొడవైంది. వాడు నాన్ననే కొట్టబోయాడు. ఇంట్లో అందరూ అప్సెట్లో ఉన్నారు. చుట్టాలు అసలు మినిమం ఎంక్వైరీ చేయకుండా ఎలా ఫిక్స్ చేశారని అమ్మని నాన్నని తిట్టారు. తెలుసా విక్కీ, వాడు డ్రింక్ చేస్తాడు, స్మోక్ కూడా చేస్తాడు. అండ్ వాడు డ్రగ్ అడిక్ట్ కూడా అంట.
చిచి, I hate drugs.
అమ్మా,
ఇది నీతో షేర్ చేసుకుందామని వచ్చాను.
ఓకే, నాకు కొంచెం పనుంది. పాస్తా ఏమైనా ఆర్డర్ చేసుకుంటా?
లేదు, వెళ్తాను. It's okay.
ఏంటి బాస్ అలా పంపించేశావు?
ఏం చేయమంటావు?
ఇప్పుడు అమ్మాయికి జరిగిన విషయం నీతోనే చెప్తుందంటే దాని అర్థం ఏంటి?
ఆడు చెడ్డోడు కాబట్టి ఇప్పుడు నేనా?
మేలిగోనా?
లైట్గా.
అయితే నీకు అర్జెంటుగా బర్డ్ స్టోరీ చెప్పాలి. అదే పెట్ట కదా,
నాకు వినే ఇంట్రెస్ట్ లేదు.
దాంట్లో నేనే హీరో అయినా ఇనవా?
తగలడా.
కరెక్ట్గా పదిహేను సంవత్సరాల క్రితం అక్కడ ఆర్థిక మాంద్యం ఆరంభమైన వేళ, అప్పుడు ఇంజనీరింగ్ అయి చేతిలో డిగ్రీ సర్టిఫికేట్, కాన్ఫిడెంట్ గా నా నడక, గర్వంగా నా డిగ్రీ పట్టా మా అమ్మ చేతిలో పెట్టా. ఉప్పొంగుతున్న ఆనందం, వీడు నా కొడుకు అన్న పొగరు, ఈ రెండు మా అమ్మ కళ్ళల్లో కనిపించాయి.
బాబు, పెళ్లి చేసుకుంటావా?
ఓ నీ ఇష్టం అమ్మా.
పంతులు తెలుసుగా మేమేంటో.
ఏంటమ్మా? అర్థమైంది.
కోటి కట్నం, పాతిక ఆడపడుచు కట్నం. అమ్మాయి లక్షణంగా ఉండాలి, వంట వార్పు వచ్చుండాలి, ఇంట్లోనే పడుండాలి. ఏమంటారు?
అంతే, అస్సలు తగ్గద్దు.
అదే డిమాండ్ తో ఇంకో ఐదు సంవత్సరాలు గడిచాయి. సేమ్ పంతులు, సేమ్ అమ్మ, నాన్న పొజిషన్ కూడా సేమ్ టు సేమ్.
పంతులు యాభై లక్షల కట్నం, అమ్మాయి లక్షణంగా ఉండాలి, వంట వార్పు వచ్చుండాలి.
అమ్మా, మరి ఆడపడుచుకి
దానికేం అవసరం? ఏమంటారు?
అంతే అంతే, తగ్గద్దు.
అలా ఇంకో నాలుగైదు సంవత్సరాలు గడిచాయి. సేమ్ పంతులు, same mother, same to same father. కానీ ఎనర్జీ లెవెల్స్ బాగా డ్రాప్ అయ్యాయి.
పంతులు కట్నం ఎందుకు?
అమ్మా,
కొరుక్కు తింటామా? మాకున్నది చాలదు. అమ్మాయి లక్షణంగా ఉంటే చాలు. ఇంక వంట అంటావా, ఓపికన్న నాళ్ళు నేను చేస్తాను, అవసరమైతే ఆడు చేయడు. ఏమంటారు?
అంతే అంతే, ఇంక తగ్గొద్దే.
అవునే.
ఎట్ ప్రెజెంట్ సిచ్యువేషన్ ఏంటో తెలుసా?
ఫోన్.
మా అమ్మ
అరే ఏదో దాన్ని చేసుకుని ఏడవరా. నువ్వు ఏడిస్తే జనాలకు సమాధానం చెప్పుకుని మేము ఏడుస్తాం. తేడా అనుకుంటున్నారా?
పెట్టేవే. ఇదిరా సిచ్యువేషను. కాలం కలిసి రాకపోతే పేరు కూడా కలిసి రాదని ఈ కనకారావేంట్రా? ఛ! ఆ దేవుడు ఒకడు వయసు పెరిగిందంటాను సూచనగా నల్లింటి కాంట్రాస్ట్ తెల్లింటి కోటిస్తాడు. ఫస్ట్ కట్ చేసుకొని, ఆ తర్వాత కవర్ వేసుకొని, ఆ తర్వాత కలర్ వేసుకొని ఎకరాలు పోతారు.
జ్యూస్
ఈ అమ్మ ఈ ఎంత కాన్ఫిడెన్స్ లూస్ అయిపోతున్నావో తెలుసా? ఏమవుతుంది ఈ అమ్మా నాన్నలకి? మా వాడు మగాడు మాకేమని మన వయసులో ఉన్నప్పుడు వాళ్ళ కళ్ళు నెత్తి మీద ఉంటాయి. వాళ్ళు కళ్ళు తెరుచుకునేసరికి మనకు అన్ని దారులు మూసుకుపోతాయి. అప్పుడు చెల్లించక తప్పదు భారీ మూల్యం. అలాంటిది బంగారం లాంటి అమ్మాయి నీ మీద ఇంట్రెస్ట్ చూపిస్తుందంటే నీకు స్వర్గపు దారులు తెరుచుకున్నట్టేరా. ఈ ఛాన్స్ మాత్రం నువ్వు మిస్ చేసుకోకు.
నీ చెత్త లాజిక్కి నేనేం కన్విన్స్ అవ్వాలా? నాకెందుకో రేపు తన్ని కలవాలనుంది, కలుస్తా.
ఈగో.
మాట్లాడాలి అన్నావు. I love you Vikram. Yeah Vikram, నిన్ను మళ్ళీ ఎప్పుడు చూసానో అప్పుడే నాకు ఈ ఫీలింగ్ కలిగింది. కానీ అది ఎక్స్ప్రెస్ చేసే పరిస్థితి కాదు నాది. అప్పటికే ఎంగేజ్మెంట్ ఫిక్స్ అయింది. ఏదో ఒక రోజు ఎంగేజ్మెంట్ గురించి చెప్పాలని తెలుసు. ప్రతిరోజు ఏదోలా విక్రమ్ దక్కేలా చేయి దేవుడా అని కోరుకునేదాన్ని. దేవుడు విన్నాడు. నాకు సిచ్యువేషన్ వచ్చింది. I love you Vikram.
Sindhu, నాకు ఒక నిమిషం టైం ఇస్తావా?
ఓకే.
సింధు. ఎవరు?
రవి రోజుకు minimum hundred calls, two hundred messages చేస్తున్నాడు.
భయ్యా, సింధు నేను వద్దనుకుంటాను కదా, వదిలే.
చెప్పడానికి నువ్వెవడరా?
బాసు
సీరియస్ అవుతున్నావేంట్రా నీ అయ్యా?
వీడు కూడా నీ అయ్యా అన్నాడండి. తర్వాత ఏం జరుగుతుందో మీకు తెలుసుగా, తల పగిలిపోవాల్సిందే.
నర నరమున వైరం ఎగిసెను, సలసలమని నెత్తురు పొంగెను.
ధైర్యం కోర మిసం తిప్పెను, ధైర్యం దాన్ని
కొంచెం ఓవర్ అయినట్లేదు.
అస్సలు లేదు, లేటెస్ట్ సోగ్గాడి స్టైల్.
ఎవర్రా మీరు?
ఉల్లిపాయ రేట్ ఎందుకు పెరిగిందమ్మా? మధ్య తరగతోడు ఎలా బతుకుతాడ్రా?
రేట్ ఎంత భయ్యా?
నన్ను అడుగుతావేంట్రా?
పోర్న్ ఎందుకు బ్యాన్ చేసావురా? లైఫ్లో అమ్మాయిలు లేక, ఇంటర్నెట్లో సినిమాలు లేక ఎలారా బతికేది? ఎలారా ఎలారా?
కాస్త నవ్వరా.
నాకు అవ్వకుండా నీకు అవుతుంది, ఏమైనా వస్తుంది?
నెక్స్ట్ నీకు అవుతుందిలే.
అవునా? రెడీ. బంగారం, కట్టప్ప బాహుబలిని ఎందుకు చంపాడు చెప్పమ్మా? అట్ట చూస్తావేంద్రా? చెప్పరా చెప్పరా, కట్టప్పరా బాహుబలి ఎందుకు చంపారా చెప్పరా? రుద్రరాజు జగపతి రాజు.
వాడెవడు?
నువ్వెవరు?
Ravi.
Conductor?
Contractor.
Wrong number. నువ్వు చెప్పినోడి పేరు ఎంత పొడుగుంది, మరి వీడికేంది ఇంతే ఉంది?
కండక్టర్ కాంట్రాక్టర్, ఆ చిన్న తేడా వల్ల ఈ ఘోరం అంతా జరిగింది.
ఏంటి టెన్షన్గా ఉన్నావు? రవిగాడు వస్తాడనా? నిన్న పంతులు మనకు అరుంధతి నక్షత్రం చూపించగానే వాడికి మిగతా నక్షత్రాలు నేను చూపించేశాను.
రే, మీరేదో గ్రడ్జి పెట్టుకునే కొట్టారా? నా బ్యాక్గ్రౌండ్ తెలియక.
కూల్.
రే సీతారా మేడం రా.
Congratulation. Thank you.
Congratulations Vikram.
Thank you.
Congrats. Okay.
నువ్వు పిలిచావా?
సింధు పిలవమందరా.
Srikanth
Yeah
professional Marathi chef చేసినట్టుంది.
Thank you. Hi అమ్మా.
Hi hi uncle.
Hi రా.
హాయ్. ఏంటి ఎటెళ్ళారు?
అరే అరేంజ్మెంట్ చూసుకుంటున్నారా?
ఓ సర్లే.
ఓకే.
ఆ కట్టం ఏంటన్నా మరి అలా పెంచేశారు?
స్టైల్ రా, అప్డేట్ అవ్వు.
పది సంవత్సరాల క్రితం కాలేజ్లోనే పక్కన పెట్టేశాను, ఇప్పుడు ఇదే ట్రెండ్.
ఆహా,
హలో, ట్రైన్ గురించి ఎవరి దగ్గర ఏం మాట్లాడుతున్నావు?
అబ్బో.
కరెక్ట్గా చెప్పావమ్మా.